గ్రామానికి కీడు సోకడం వల్ల ఒకరు మృతి చెంది దశదిన కర్మలు పూర్తి కాకుండానే మరొకరు మృతి చెందడంతో పాటు దాదాపు 11 మంది మృతి చెందడంతో గ్రామానికి కీడు సోకిందని అందరూ ఊరు వదిలి వెళ్లి కీడు వంటలు చేసిన తదుపరి గ్రామానికి రావాలని వేద పండితులు సూచించడంతో విలాసాగర్ గ్రామస్తులంతా ఉదయాన్నే కీడు గంటలకు వెళ్లారు. jammikunta మండలంలోని విలాసాగర్ గ్రామంలో గత కొద్ది రోజులుగా ఒకరు మృతి చెందిన వెంటనే వారి దశదిన కర్మలు పూర్తి కాకుండానే మరొకరు మృతి చెందడం, ఇలా దాదాపు గ్రామానికి చెందిన 11 మంది మృతి చెందడంతో గ్రామస్తులు ఏమి జరుగుతుందో అని తీవ్ర ఆందోళన చెందారు. గ్రామానికి కీడు సోకిందని కీడు పోవాలంటే గ్రామస్తులందరూ ఊరు విడిచి వెళ్లి కీడు వంటలను వండుకొని ఆరగించిన తరువాత సాయంత్రం చీకటి పడ్డ తర్వాత ఇంటికి చేరుకోవాలని పేద పండితులు సూచించినట్లు గ్రామస్తులు తెలిపారు. గ్రామంలో జరుగుతున్న కీడును గురించి గ్రామస్తులంతా చర్చించుకొని గురువారం ఉదయం తెల్లవారుజామునే విలాసాగర్ గ్రామంలోని ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద ముసలి భేదం లేకుండా అందరూ కలిసి మానేరు పరివాహక ప్రాంతంలో కీడు గంటలకు వెళ్లారు. ఉదయం 5 గంటల నుండి సాయంత్రం చీకటి పడేంత వరకు అక్కడే గ్రామస్తులంతా కుటుంబ సభ్యులతో కలిసి వివిధ రకాల వంటకాలను వండుకొని భుజించారు. అనంతరం పలువురు సిటీ కేబుల్తో మాట్లాడుతూ గ్రామానికి కీడు సోకడం వల్ల చాలా మంది ఒకరి తర్వాత ఒకరు చనిపోతున్నారని, గ్రామానికి కీడు పోవాలంటే గ్రామాన్ని విడిచి కీడు వంటలు చేసినట్లయితే ఆ కీడు పోతుందని తెలియడంతో గ్రామాన్ని వదిలి వచ్చామని పేర్కొన్నారు. గతంలో ఇదే మాదిరిగా గ్రామానికి కీడు సోకితే కీడు వంటలకు వచ్చామని, అప్పుడు బాగానే జరిగిందని వారు వివరించారు. శాస్త్ర సాంకేతిక నైపుణ్యం అభివృద్ధి చెందుతున్న నేటి తరుణంలో ఇలాంటి నమ్మకాలను గ్రామస్తులు నమ్మడం యాదృచ్ఛికమా లేక దైవ లీల అనే సందేహం పలువురిని కలిగిస్తుంది. ఏది ఏమైనా గ్రామస్తులు అందరూ తెల్లవారుజామునే ఊరు విడిచి వెళ్లడంతో విలాసాగర్ గ్రామమంతా తాళాలు వేసి ఉండి నిర్మానుష్యంగా మారింది.
కీడు ఉన్నదని అంటే ఇక అందరు ఊరంతా ఊరు ఇడిచిపెట్టి వచ్చారు. ఒక్క నెలలనే 10-15 మంది చచ్చారు. ఇక ఊరు అయ్యగారిని అడిగితే కీడు ఉన్నది ఊరికి అంటల పోవాలి ఊరు ఇడిచిపెట్టానంటే ఇక చీకటితోటి పోయి మళ్ళీ చీకటి పడ్డాక రావాలంటే వచ్చినాం. ఇక అయ్యగారు అన్నాడు, మరి అయ్యగారు అంటే ఇక వచ్చినాం అందరం.
కీడు వంటల కోసం అని వచ్చినాము. ఊర్లో చాలా మంది చనిపోతున్నారు. ఇక మాకు మంచి జరగాలని వేద పండితులు గారు చెప్పారు. దాని గురించి మేము ఇక పొద్దున్న 5 గంటలకు నసుకులా వచ్చేసినాం. మళ్ళీ సాయంత్రం 6 గంటలకల్లా మళ్ళీ చీకటి పడిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం. మాకు మంచి జరుగుతుందని నమ్మకం కోసం వచ్చినాం.
ఊళ్ళో ఎవ్వరు కూడా లేరు ఇక.
ఎవరు ఒక్కరు కూడా లేరు, అందరం వచ్చేసినాం. మాది విలాసాగర్. మా గ్రామంలో చాలా మంది చనిపోయారు, 10 మంది చనిపోయారు. మా ఊరిలో మంచి గురించి మేము ఊరు వదిలిపెట్టి తెల్లారుజామున 5 గంటలకల్లా మేము వచ్చేసినాం. ఇట్లా వేద పండితులు గారు చెప్పారు. దాని వలన మా నమ్మకం, వాళ్ళు చెప్పిన నమ్మకం గురించి మేము వచ్చినాం. ఇదివరకు కూడా ఇలానే మా ఊర్లో చాలామంది చనిపోయిండ్రు. అప్పుడు కూడా వచ్చేసినాం. కొంచెం మంచి జరుగుతుందన్న నమ్మకం గురించి మేము పసుపులో 5 గంటలకు వచ్చినాం. మళ్ళీ సాయంత్రం 5 గంటలకల్లా ఇంటికి వెళ్ళిపోతాం.
విలాసాగరం jammikunta మండలం. అయితే ఇట్లా కీడు వంటలు పోతే మంచి జరుగుతుందని అయ్యగారు చెప్పిండు. చెప్తే పొద్దున 5 గంటలకు వచ్చినాం. అంటే ఒక నెలలో 11 మంది చనిపోయారు. చనిపోతే మరి అయ్యగారు ఇట్లా చనిపోతారు ఎట్లా అంటే, మరి కీడు వంటలకు పోరి ఇట్లా ఒక నెలలో చచ్చిపోయారు కదా అంటే సరే అని వచ్చినాం. జరిగింది వరకు ఒకసారి వస్తే అందుకొరకే వచ్చినాం. వంటలు చేసుకుంటాం, మేకను కోసుకున్నాం, వంటలు వేసుకుంటాం, తిని మళ్ళీ 6 గంటలకు మళ్ళీ పోతాం.
మా ఊర్లో చాలా మంది చనిపోయారు. దానివల్ల కీడు వంటలని ఊరు మొత్తం వచ్చినాం. మేలు జరుగుతాయి. ఇదివరకు అట్లా వచ్చినాం, మాకు జరిగింది. అందుకే అయ్యగారిని అడిగి మళ్ళీ వచ్చినాం. పొద్దున 5 గంటలకు వచ్చినాం చీకటి. మళ్ళీ సాయంత్రం 6 గంటల వరకు వెళ్తాం చీకటి అయినాక.
మళ్ళీ చీకటైనా వేద పండితులు చెప్పారు కాబట్టి అయ్యగారులు చెప్తే వచ్చింది.
నమ్ముతాం. అయ్యగారు చెప్పిండు కాబట్టి చెప్పినాం. అంతకుముందు అయింది, ఇప్పుడు కూడా అవుతుందని నమ్మకంతో వచ్చినాం.